అసలే అరకొర నాయకత్వం, అందులోనూ అలసత్వం. బలంగా ఉన్న పార్టీలే క్యాడర్ను కాపాడుకోవడానికి నానా అవస్థలు పడుతుంటే ఏదోలా ఉన్న ఆ పార్టీ మాత్రం అక్కడ అడుగంటిపోతోంది. ఏదో లక్కులో సీటు దక్కించుకున్న నేత అక్కడ క్యాడర్ను ముందుకు తీసుకెళ్లలేకపోతున్నారట. రాజకీయాల కోసం ప్రభుత్వ ఉద్యోగాన్ని వదులుకున్న ఆయన ఎన్నికల్లో ఓడిపోవడంతో నియోజకవర్గం వైపు చూడడమే మానేశారు. ఇంతకీ ఆ దయనీయ పరిస్థితి ఏ పార్టీకి, ఎక్కడ, ఈ స్టోరీలో చూద్దాం.
ఎన్నికల సమయంలోనే అక్కడ బీజేపీ హడావిడి, తర్వాత అటువైపు చూడని బీజేపీ అభ్యర్థి, బద్వేల్లో కనిపించని బీజేపీ. కడప జిల్లాలో బీజేపీ ఉనికి నామమాత్రం. అందులోనూ ఎస్సీ నియోజకవర్గమైన బద్వేల్లో ఆ పార్టీ ఆనవాళ్లే దాదాపు కనపడవు. కానీ మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి సీట్ల కూర్పులో భాగంగా ఆ నియోజకవర్గాన్ని బీజేపీకి కేటాయించింది. కేవలం ఎన్నికల కోసం తన ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి తెలుగు గంగా నీటిపారుదల శాఖ డీఈ బొజ్జ రోషన్న టీడీపీలో చేరారు.
Welcome to Saptagiri N P S University. Admissions open for B E, B C A, M B A and M C A for the academic year two thousand twenty-five twenty-six. Enroll now.
అయితే బద్వేల్లో పోటీ చేసేందుకు బీజేపీ నేత ఎవరూ లేకపోవడంతో బొజ్జ రోషన్న ఎవరి ద్వారా అయితే టీడీపీలో చేరారో వారి అనుమతితోనే బీజేపీ తీర్థం పుచ్చుకొని ఆ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలబడ్డారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఎన్నికల్లో రోషన్న ఓడిపోవడంతో ఆయన నియోజకవర్గం వైపు రావటమే మానేశారట. ఇంతకీ బొజ్జ రోషన్న టీడీపీనా లేక బీజేపీలోనే కొనసాగుతున్నారా అనేది కూడా ప్రశ్నార్థకంగానే ఉందంట. కేవలం అరకొరగా నియోజకవర్గానికి వస్తూ పార్టీ క్యాడర్ను ఏమాత్రం పట్టించుకోవడం లేదని స్థానికంగా ఉన్న కొంతమంది బీజేపీ నేతలు అసహనంగా ఉన్నట్లు తెలుస్తోంది. అసలే బద్వేల్ నియోజకవర్గంలో అరకొరగా ఉన్న పార్టీని ఏదోలా నెట్టుకొస్తుంటే ముందుండి నడిపించాల్సిన వ్యక్తి పార్టీని సరిగ్గా పట్టించుకోవడం లేదని ఆ పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారు. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యేగా నిలబడడానికి సీటైతే కావాలి గాని పార్టీని ముందుకు నడిపించడానికి మాత్రం ముందుకు రారా అంటూ బీజేపీ నేతలు తమ కోపాన్ని బయటపెడుతున్నారట. బద్వేల్ నియోజకవర్గంలో ముందు నుంచి బీజేపీకి సరైన నాయకత్వం లేదు. ఇక్కడ ఆ పార్టీ ఎవరినైనా అభ్యర్థిని నిలబెట్టాలి అంటే పక్క నియోజకవర్గాల నుంచో లేక వేరే జిల్లాల నుంచో అభ్యర్థులను తీసుకువచ్చి పోటీ చేయించాల్సిన పరిస్థితి. గతం చూస్తే కూడా అలానే ఉంది. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలకు ముందు బద్వేల్లో ఉప ఎన్నికలు జరిగినప్పుడు కూడా బీజేపీ బద్వేల్కు సంబంధించిన వ్యక్తిని కాకుండా రైల్వే కోడూరుకు చెందిన వ్యక్తిని ఇక్కడకు తీసుకువచ్చి ఎన్నికల్లో నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలో కూడా బీజేపీకి అభ్యర్థి లేక కేవలం కూటమి పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గం కేటాయించడంతో టీడీపీలో ఉన్న రోషన్నను బీజేపీలో చేర్చుకుని సీటు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇంతవరకు బాగానే ఉన్నా కనీసం రోషన్న ఎన్నికల్లో నిలబడి ఓడిపోయినప్పటికీ పార్టీ కోసం ఏమన్నా పని చేస్తున్నారా అంటే అదీ లేదు. అసలే క్యాడర్ లేక ఆ నియోజకవర్గంలో సతమతమవుతున్న బీజేపీకి ఉన్న నాయకుడైనా పార్టీని ముందుకు తీసుకెళ్తాడులే అనుకుంటే ఆయన ఏమాత్రం పట్టించుకోవడం లేదట. దీంతో అరకొరగా ఉన్న క్యాడర్ కూడా చేజారిపోతుందని స్థానికంగా ఉన్న బీజేపీ నేతలు తమ గోడు వెలబోసుకుంటున్నారట. ఇప్పటికైనా బద్వేల్లో పార్టీని ముందుకు తీసుకువెళ్లాలన్నా రాబోయే ఎన్నికల్లో పక్క నియోజకవర్గాల నుంచో వేరే జిల్లాల నుంచో నేతలను అరువు తెచ్చుకోకుండా ఇక్కడున్న నేతలనే ఎవరినో ఒకరిని సమర్థవంతంగా పనిచేసేలా తయారు చేసుకుంటే సరిపోతుందని స్థానిక బీజేపీ నేతలు అంటున్నారు. ఇప్పటికైనా బీజేపీ అధిష్టానం బద్వేల్ నియోజకవర్గంపై దృష్టి పెట్టి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఆ పార్టీ నేతలు అంటున్నారు.